బీసీ తెలంగాణ బీసీ సంఘాలు, తెలంగాణ బీసీ నాయకులు ఈరోజు ఆంధ్ర బీసీలకు దారి చూపిస్తున్నాయి. మీ అందరికీ ఆంధ్ర బీసీల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ బీసీ, ఆంధ్ర బీసీలకు దారి చూపిస్తున్న తెలంగాణ బీసీలు జై జై ఈ రోజున ఇక్కడ మీ అంతటా మీరు వచ్చారు.
జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ. జై జై.
అసలు మీకు ఏం చెప్పక్కర్లా, బీసీ వాదం పూర్తిగా తెలంగాణ పల్లె పల్లెల్లో ఉంది. ఇక దానికి ఎవరికేం చెప్పక్కర్లా, కళ్ళు మూసుకుంటే నిద్ర నటిస్తే వాళ్ళకే నష్టం. అటు బీజేపీ కాదు, ఇటు కాంగ్రెస్ కాదు, అటు బీఆర్ఎస్ కాదు. నేను ఒకటి చూసా ఈరోజు పత్రికల్లో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక బీసీ అభ్యర్థి గురించి బీఆర్ఎస్ నుంచి వచ్చిన కామెంట్ ఏంటంటే, రౌడీ షీటర్లకి ఈ నియోజకవర్గం అప్పచెప్తే నియోజకవర్గం పాడైతుందట. ఎవరు అక్కడ అభ్యర్థి? బీసీ అభ్యర్థి. బీసీ సంఘాలు ఇది గమనించాల. కానీ బీసీల సమస్య మీద 42% రిజర్వేషన్ మీద ఇంతవరకు ఒక్క ప్రకటన అయినా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నుంచి వచ్చిందా? మరి అన్యాయం. నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి, కానీ బీసీ, ఆయన మీద కామెంట్ మాత్రం రౌడీ షీటర్ అని చెప్పేస్తే అది ఎంత అన్యాయం చెప్పండి. అలానే గత 2014 వరకు కాంగ్రెస్ పాలించింది. 1947 నుంచి 67 సంవత్సరాలు, ఒక మధ్యలో 5-6 సంవత్సరాలు కాంగ్రెస్ పాలించలేకపోయింది. 67 సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయలేంది. ఓడిపోయేటప్పటికీ మూడోసారి బీజేపీ గెలవటంతో చావు తెలివితేటలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు. సరే, వాళ్ళు ఏదో చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేశారు. 42% రిజర్వేషన్లు అనేది తెచ్చుకున్నారు ఒక ప్రాతిపదికగా. మరి ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? ఈ రోజున మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి చాలా చిన్న చిన్న విషయాల గురించి కూడా మాట్లాడతాడు. మరి ఇది ఎంత పెద్ద విషయం అండి, 42% రిజర్వేషన్ బీసీల గురించి ఇవ్వాలంటే ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? తెలుస్తుందా తెలియదా నాకు చెప్పండి. ప్రధాని మోడీ గారికి తెలీదా? తెలవదా? తెలుస్తుంది కదా. అయినా కానీ ఎందుకు నిద్ర నటిస్తున్నట్టు? ప్రతి సమస్య మీద వాళ్ళు వెంట వెంటనే హుటాహుటిని పరిగెడతారు కదా, దీని మీద ఎందుకు పరిగెత్తట్లా, దీన్ని ఎందుకు పట్టించుకోవట్లా? కావాలనే బీసీలకు కనుక ఈ రోజున రిజర్వేషన్ ఇస్తే వాళ్ళ ప్రాబల్యం పెరిగితే, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు కలిస్తే ఈ దేశం భూస్వామ్య కులాల చేతుల్లోంచి జారిపోతుందనే బీసీలకు ఇవ్వట్ల రిజర్వేషన్.
ఈ రోజున మన అదృష్టం ఏంటంటే తెలంగాణలో మరి ఈ రోజున ఇంతమంది నాయకులు ఈ రకంగా బీసీ సంఘాలు రావటం చేయటం అనేది బీసీల యొక్క అదృష్టం. అంతేకాదు, చిరంజీవులు గారు, నేను ఆయన పెద్ద సర్వీస్ లో కలవలే, రిటైర్ అయినాక బాగా ఎక్కువ కలుస్తున్నాం. Thanks to BC వాదం, బీసీ వాదం, బీసీ నాదం. మేము అనునిత్యం కలిసి దీని గురించి ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. చాలా మంది అంటారు రిటైర్డ్ ఆఫీసర్లు ఏం చేస్తారు అని. ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఎవరి పరిమితుల్లో వాళ్ళు పనిచేస్తారు. ఈ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు మీరేం చేశారు బీసీలకని నేను ప్రశ్నిస్తున్నా. మమ్మల్ని కాదు అనేది, మీరు నాయకులు, మీరేం చేస్తున్నారు? తర్వాత ఈ రోజు ఇంకొక అదృష్టం, న్యాయ కోవిదుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఈ యొక్క ఉద్యమంలోకి రావటం చాలా గొప్ప విషయం. వారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే కాకుండా కాన్షీరామ్ సూత్రం, మేమెంతో మాకంత. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ కొత్త నినాదం విన్నా, మంచి నినాదం, మీరెంతో మీకంత, మీరెంతో మీకంత. సో మేమెంతో మాకంతే నినాదంతో, కాన్షీరామ్ సూత్రంతో ఈ రోజున తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్ని కలుపుతూ ముందుకెళ్తున్నటువంటి నాయకుడు విశారదన్ గారు కూడా రావడం చాలా గొప్ప విషయం. ఈ రోజున
Okay okay bye, okay బాబు, రైట్.
అందరం కలవాల. పాలనకి దూరంగా ఉన్న కులాలన్నీ, పాలిత కులాలన్నీ పాలక కులాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, మన వాటా మనం దక్కించుకోవాలా. అందులో ముందడుగు వేస్తున్న తెలంగాణ ప్రాంత నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై పులే, జై పెరియార్. అయితే ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట, మనందరికీ ఒక ఐడెంటిటీ కావాలి. ఐడెంటిటీ లేకుండా పనికిరాదు. పెరియార్ని ఆదర్శంగా తీసుకోవాలా. పెరియార్ ఆ రోజున ఈ బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాన్ని చేపట్టినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం విపరీతమైనటువంటి నిర్బంధకాండ పెట్టింది. బ్లాక్ బ్యాడ్జీలు పెట్టుకుంటేనే అరెస్టులు చేయడం మొదలు పెట్టారు. అప్పుడు పెరియార్ ఒక కొత్త ఆలోచన చేశాడు. ఆయన నల్ల చొక్కాల ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆయన ఏ నిరసన అయినా సరే నల్ల చొక్కాలతో చేశాడు. అందుకే నేను బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు నల్ల చొక్కా వేసుకోవాలని నిర్ణయించుకున్నా. కార్యకర్తలందరూ, ప్రజలందరూ నల్ల చొక్కాలను వేసుకోండి. ఒక్క నెలలో 42% రిజర్వేషన్లు నైన్త్ షెడ్యూల్లో పెట్టకపోతే నన్ను అడగండి. Thank you.
Thank you, thank you, thank you sir. మీరు చూపిన స్ఫూర్తిలోనే మేము కూడా అందరం కూడా ఇప్పుడు నల్ల షర్ట్లు వేసుకుంటున్నాం నిరసన కార్యక్రమంలో. సో మనం అందరం కూడా ఈరోజు నల్ల షర్ట్లతోటి వచ్చినాం. మీకు ధన్యవాదాలు. మరి మన మధ్య ప్రొఫెసర్.